Step into value zone.
Step into value zone.
Value Zone Hyper Mart Patancheru.
జార్ఖండ్లో ఇప్పుడు నలుగురు గుమిగుడితే చాలు మాట్లాడుకుంటున్న మాట డబ్బుల కట్టల గురించే, దొరికిన నోట్ల కట్టల గురించే. ఎందుకంటే దేశంలోనే అతిపెద్ద ఐటీ రైడ్ జరిగింది జార్ఖండ్లో. ఎంపీ dheeraj sahu కంపెనీలపై IT శాఖ దాడులు చేస్తే వందల కోట్ల రూపాయల నల్లధనం బయటపడింది. లెక్కించే కొద్దీ నోట్ల కట్టలు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. అవి లెక్కించేందుకు కూడా మెషిన్లు మొరాయిస్తున్నాయి. అంటే ఎంత డబ్బుందో ఊహకందదు. dheeraj sahu కంపెనీలో జరిగిన దాడులు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్నాయి. నోట్ల కట్టలను లెక్కించేందుకు ఏకంగా యాభై మంది సిబ్బంది, నలభై కౌంటింగ్ మెషిన్లను ఉపయోగిస్తున్నారు. నాలుగు రోజుల పాటు లెక్కిస్తే మూడు వందల యాభై కోట్లకు పైగా లెక్కల్లో చూపాయని నగదు బయటపడింది. కట్టల కట్టల డబ్బును లెక్కించలేక మెషిన్లు కూడా మొరాయించాయి. ఈ క్రమంలో అసలు ఎవరి dheeraj sahu, ఆయన నేపథ్యం ఏమిటన్నది పెద్ద హాట్ టాపిక్ అయింది. మరి ఎవరి dheeraj sahu, ఒలుక్కేద్దాం. ధీరజ్ తండ్రి బల్దేవ్ స్వతంత్ర సమరయోధుడు. దేశానికి స్వతంత్రం వచ్చిన సమయంలో ఆయన భారత ప్రభుత్వానికి నలభై ఏడు లక్షల డబ్బులు, నలభై ఏడు కేజీల బంగారాన్ని విరాళంగా ఇచ్చారట. ఇక ధీరజ్తో పాటు ఆయన మరో నలుగురు సోదరులు రాజకీయాల్లో ఉన్నారు. వీరిలో ఒకరైన శివప్రసాద్ sahu రాంచీ నుంచి congress తరపున రెండు సార్లు లోక్సభకు ఎన్నికయ్యారు. ఈయన ఇందిరాగాంధీకి సన్నిహితుడిగా పేరు పొందారు. మరో ఇద్దరు సోదరులు కూడా congress పార్టీలోనే కొనసాగుతున్నారు. dheeraj sahu చత్రా నియోజకవర్గం నుంచి రెండుసార్లు పోటీ చేసినా ఓడిపోయారు. రెండు వేల తొమ్మిది జూన్లో రాజ్యసభ ఉప ఎన్నికల్లో గెలిచిన ఆయన రెండు వేల పది జూలైలో జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో మరోసారి గెలుపొందారు. రెండు వేల పద్దెనిమిదిలో మూడోసారి రాజ్యసభ ఎంపీగా ఎన్నికయ్యారు. ఇక ఆయన నిర్వహించే ఎన్నో వ్యాపారాల్లో మద్యం వ్యాపారం చాలా పెద్దది. ఇప్పుడు దానికి సంబంధించి రైడ్లు నిర్వహించగా మిగతా విషయాలు బయటపడినట్లు అధికారులు చెబుతున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల సంఘానికి dheeraj sahu సమర్పించిన అఫిడవిట్ ప్రకారం ఆయన ఆస్తుల విలువ ముప్పై నాలుగు కోట్ల పైనే. ఆయనకు నాలుగు ఖరీదైన కార్లు కూడా ఉన్నాయి. ఆయన ఆదాయం సుమారు కోటి ఉంటుందని అంచనా. ఇక ధీరజ్ దగ్గర ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఆరు లక్షల విలువైన వజ్రాభరణాలు, ఆయన భార్యకు మూడున్నర కేజీల బంగారం ఉన్నట్లు ఎన్నికల అఫిడవిట్లో ఉంది. ఆయన కుటుంబం కంపెనీల్లో నాలుగు కోట్ల పెట్టుబడులు పెట్టిన sahu ఢిల్లీలో ఒక విల్లా కొనుగోలు కోసం రెండు కోట్ల అడ్వాన్స్ చెల్లించినట్లు దాంట్లో పొందుపరిచారు. Sahu గురించి ఆయన తండ్రి గురించి తెలిసిన వాళ్ళంతా తండ్రి దానకర్ణుడు, ఈయన అపర కుబేరుడు, అపర అవినీతిపరుడు అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇలాంటి వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి వద్దన్నా వెళ్తుందేమోనని అనుకుంటున్నారు. దీనిపై మీరేమంటారు? కామెంట్ చేయండి.